కారిన కన్నీరు కాలుడైతే ఉన్నదమ్మా రామా. అలనాడు ఒకవేళ శంకరుడికి మేళం అందింది. శంకరుడిని విఘ్నరాయని విలువ నంపి మట్టేడు మావురం పంపించినప్పుడు మట్టేడు మావురమైన రాసలేని ఎల్లమ్మ పుట్టుపుడలు ఎల్లమ్మ భూలోక సుందరి పదివేల మంది పంబల్ల వాళ్ళని ఇరవై వేల మంది ఇరవై వెంబడి పెట్టుకొని జమిడీక నాదుల్ల కిన్నెరల మూతల్లా పూల గుర్రవెక్కి పూల చిత్ర పట్టుకొని అమ్మవారి ఎల్లమ్మ అమ్మవారు ఎల్లమ్మ దేవత తల్లి బయలుదేరినాది. గున్న గున్న ఎల్లమ్మ దేవి గున్నమామిడి సందమేమో అమ్మవారి ఎల్లమ్మ దండు దశంగానే వంద మార్బల నెంబడి పెట్టుకొని అడవి లోపల ఏర వస్తూ ఉన్నది. అమ్మవారి ఎల్లమ్మ దండును కళ్ళ చూసిన భగవంతుడు మళ్ళీ ఎద్దడంత మాయం చేసినప్పుడు అయ్యా బాలవీరుడా అని ఉడకనే రేణుకా ఎల్లమ్మకు మల్లన్న స్వామికి వాదం జరిగింది. అమ్మ ఎరకలు సాని ఎరక సత్యంతో ఎరక చెప్పమన్నప్పుడు ఆ దేవంత అరుగులకి భూదేవంత గద్దెలు వేసి గద్దె మీద పుట్టి పెట్టి సోది పరుగు చేత పట్టుకొని అమ్మవారి ఎల్లమ్మ దేవాని దేవతల్ని ఆది చేసింది. తండ్రి నాయనా బాలవీరుడా నువ్వు చెప్పమన్న విధంగా చెప్పుతున్నానని చెప్పి సోది పుల్ల చేత పట్టుకొని మీరు ఇద్దరన్నదమ్ములు తొలి ఎంటలు పుట్టిండు నీ అన్న వీరభద్రుడు మారి ఎంటలు పుట్టినవాడు నువ్వేమో నువ్వు మల్లన్న స్వామి. అన్న చేతి బంది తమ్ముడు కొట్టంగా తమ్ముని చేతి బంది అన్న కొట్టంగా నువ్వు కొట్టిన బంతి పోయి మక్క లోపల పడ్డది. మారు బంతికై వెళ్ళిపోతూ ఉంటే అటువంటి కనుక మార్గ మధ్య వందన భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళి భ్రమ ఎంది భద్రకాళి భ్రమ లోపల ఉన్నాడు. పక్షులు యక్షించినందుకు ఆదవేదాన్ని ఏరవ చడువు లోపల ఆగమై ఉన్నవరా. మనం మంది ఎవరం కాదు తమ్మి, ఒక తల్లి పిల్లలకు ఓరడ్డం లేరురా తమ్ముడా. నా తమ్ముడా మల్లయ్యో మల్లయ్యా అన్నప్పుడే గుండె మీద గెలుకు ప్రదుకిండు ఒక రెండు ప్రాధాలు మొక్కి అక్క రేణుక ఎల్లమను ఒక్క వంట తెలియకన్నా అన్న మాట లోపల తప్పేమి లేదునా. ఏడుతోడి జోడు కూడాలి ప్రేమతోని పెళ్లి చేసుకోవాలి తమ్ముడా మల్లయ్యా. నీకు దగ్గర సుందరి ఈడికి దగ్గర ఒక పన్నెండు ఆవిడ దూరమందు క్యాదారి కంచివేరి పట్టానాము మల్లయ్యా. కంచివేరి పట్నమైన వాడు వరదరాజు వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ సిద్ధమ్మ గర్భాన పుట్టిండు ఏడు మంది బలిజ వాళ్ళు ఏడుగురితోడ పుట్టింది ఎదురు మేడలు దేవైనా.
బామ్మర్దుల గల్ల చోటు బలగం గల్ల చోటు రా తమ్ముడా. ఇవాళ ఒకవేళ నీకు పిల్ల దొరక జాడ చెప్పిన కాబట్టి తల్లిదండ్రులు మెచ్చిన దైవం లేదు, అత్తమామలు మెచ్చిన ఆత్మలు లేరు, బావ బొమ్మలు మెచ్చిన బాంధుత్వం లేదు. తమ్ముడా మల్లయ్య, మరి నీ యొక్క పెళ్లికి నాకు ఏమి దీవనార్థి పెడతావంటే శుక్రవారం నాడేమో మహిళలు, శనివారం నాడు గంగ స్నానము. ఆ గంగ స్నానానికన్నా ఇతడు ముందు నీ కారణంలో పుట్టగాడి ఎరవచ్చి పుట్ట పూజలు చేసుకొని ఏడు గుమ్మల పోతులు ఏడంత్రాల బోనాలు తెచ్చి నీకు అలియావతి బలియావతి పెట్టి ముందు నీ లగ్గం తర్వాత నా లగ్గం అని చెప్పి నాడు ఎల్లమ్మ తల్లికి మల్లన్న స్వామి దీవనార్థి పెట్టినందుకు ఇలనాడు ఒకవేళ వీరమల్లవారి శివాశంభున వీరమల్లవారి సంస్థానమందు పేరు పేరుండే వాళ్ళ సంసారం అట్లా వెలగాలి, జ్యోతి ఎట్లా వెలుగుతున్నదో వాళ్ళ సంసారం అట్లా వెలగాలి.
కళ్యాణమేనా మల్లన్న బ్రహ్మ కళ్యాణమా కళ్యాణాడు పెళ్లిల నాడు పెళ్లిల నాడు పెళ్లిల నాడు పెళ్లిల నాడు పెళ్లిల నాడు.
ఆరు కోట్ల అయ్యారా? మూడు కోట్ల ఆవిడ దేవాన దేవతల దేవగణముల పెళ్లిల నాడు, కొమురవెల్లి మల్లయ్య పెళ్లిల కొలిపాక సోమయ్య పెళ్లిల నాడు, విషంగడి అమృత గడి లోపల తలంబ్రాలు సెలవు సెలవు జంపారు.